Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈ నెల 25వ తేదీ నుంచి రేషన్ కార్డులు అయితే కొత్త రేషన్ కార్డులు అయితే అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఎవరికి రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు అని చెప్తాను. అదేవిధంగా గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరికైనా డబ్బులు పడలేదంటే కనుక దీపం పథకం ద్వారా ఆ డబ్బులు పడాలంటే ఏం చేయాలని కూడా ప్రభుత్వం అయితే సూచించిందండి. ఆ విధంగా చేసినట్లయితే కనుక మీకైతే డబ్బులు అయితే పడతాయండి. దీంతోపాటే రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణంకి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఈ కార్డులు పెట్టుకుంటే అయితే మీరైతే జర్నీ చేయవలసి అయితే ఉంటుంది. అయితే ఈ బస్సులను అయితే ఈ పథకం నుంచి అయితే తీసేసారండి. ఈ బస్సుల్లో మాత్రమే మీరైతే జర్నీ చేయవలసి అయితే ఉంటుందండి. అది కూడా కొన్ని ఊర్లు అయితే సెలెక్టెడ్ ఊర్లు అని చెప్పేసి అన్నారు. ఏ ఊర్లో అవి కూడా అయితే చూద్దామండి. ముందుగా చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 25 నుంచి అయితే డేట్ అయితే పెట్టింది. ఈ డేట్ అనేది ఫిక్స్ అయితే చేశారండి. ఈ డేట్ నుంచి అయితే ఈ తేదీ నుంచి రాష్ట్రంలో 1,46,00,000 మందికి అయితే రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇందులో కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే అప్లై చేసుకుని ఉన్నారో కొత్త రేషన్ కార్డులు అలాంటి వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇష్యూ చేస్తున్నారండి. అంటే ఎవరైతే న్యూగా మ్యారేజ్ అయిన వారు ఉంటారు కదండి, అప్లికేషన్స్ ఎవరైతే పెట్టుకున్నారో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వారి దగ్గర నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకున్నారండి. వారి యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా ఇక్కడైతే ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్లు అన్నీ కూడా చెక్ చేసి వారికి అయితే రేషన్ కార్డులు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. ఇలాగే దాదాపు 2 లక్షలు 2 లక్షల పైగా అయితే కొత్త రేషన్ కార్డులు ఉన్నాయి. అదేవిధంగా ఓల్డ్ రేషన్ కార్డులు రాష్ట్రంలో ఉన్నటువంటి ఓల్డ్ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అన్ని రేషన్ కార్డులు కూడా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రేషన్ కార్డులు అనేది స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకొచ్చారండి. ఆ రేషన్ కార్డులు ATM card size మాదిరి ఉంటాయండి. అందులో చిప్ అనేది ఏర్పాటు చేశారు. దీని ద్వారా ఏంటంటే రేషన్ అనేది మనం తీసుకున్నప్పుడు చాలా ఈజీగా అయితే మనకైతే ఇక్కడ ఈజీగా అయితే మనకి రేషన్ అనేది ఇస్తారండి. ఎందుకంటే చిప్ ఏర్పాటు చేశారు కాబట్టి స్కానింగ్ చేసుకుంటే జస్ట్ ఏంటంటే ఆ స్కానింగ్ ద్వారా మనకి అన్నీ కూడా ఇచ్చేవి జరుగుతుంది. బార్ కోడ్ ఉంటుంది కాబట్టి QR code ఏర్పాటు చేశారు కాబట్టి ఈ QR code అనేది ఈజీగా అయితే యాక్సెస్ చేయడానికి అయితే ఉంటుంది. కాబట్టి తంబేసే పని కూడా అవసరం లేదండి. Just ration card just scan చేసుకుని అయితే ఇచ్చేయడం జరుగుతుంది. దీంట్లోనే భాగంగా రేషన్ కార్డులు పంపిణీ చేసిన తర్వాత ఇందులో చాలా మార్పులు అయితే అత్యాధునికంగా తీసుకొస్తామని చెప్తున్నారు. అంటే రేషన్ తీసుకునే విధానాన్నే మారుస్తామని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇందులో సరుకులు పంపిణీ చేసే విధానం కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఎక్స్ట్రాగా సరుకులు కూడా తీసుకునే విధంగా అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇంకా సరుకులు అయితే యాడ్ చేస్తున్నారండి. సబ్సిడీ మీద ఇదివరకు ఇచ్చేటువంటి సరుకులు అయితే ఉన్నాయో అయ్యే కాకుండా ఇంకా సరుకులు కూడా యాడ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అదేవిధంగా రేషన్ కూడా చాలా పారదర్శకంగా చాలా ఫాస్ట్గా కూడా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ అయినటువంటి రేషన్ కార్డులు ఈ స్మార్ట్ కార్డులు ఇస్తారండి. అదేవిధంగా ఓల్డ్ రేషన్ కార్డులు ఏవైతున్నాయో వాటికి కూడా ఈ స్మార్ట్ కార్డులు అయితే ఈ నెల 25వ తేదీ నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రజాప్రతినిధులు అయితే అందరూ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి 25వ తేదీన. సో అందరూ కూడా మీ యొక్క ఓల్డ్ రేషన్ కార్డు ఏదైతే ఉందో రేషన్ స్టోర్కి వెళ్ళినప్పుడు మీరైతే మార్చుకోవచ్చండి. అదే రోజు మార్చుకోలేను కాదు. సో రేషన్ స్టోర్కి వెళ్ళి రేషన్ తీసుకుంటారు కదండి, ఆ టైంలో కూడా మార్చుకోవచ్చు. అయితే ఇక్కడ 25వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కూడా డేట్ అయితే ఇచ్చారండి. ఈ తేదీలో ఎవరైతే రేషన్ కార్డులు మార్చుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా రేషన్ షాపులకి వెళ్ళి అయితే మార్చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంటింటికి వచ్చి కూడా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుందండి. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయర్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇంటింటికి వచ్చి కూడా కార్డ్స్ అయితే ఇచ్చేయడం కూడా జరుగుతుందండి. ఇక ఈ రకంగా ఏంటంటే రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారండి. దీంతోపాటే రాష్ట్రంలో దీపం పథకం సంబంధించి సిలిండర్ డబ్బులు, ఫ్రీ సిలిండర్ డబ్బులు ఎవరికైతే పడలేదో, ఉచితంగా గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు కూడా డబ్బులు ఎవరికైతే రాలేదో రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి, అదేవిధంగా మొదటి గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా, సో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా అయితే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి, ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుందండి. సో ఎవరికైతే డబ్బులు రాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ యొక్క ఈకేవైసీ అనేది మీ యొక్క ఆధార్ కార్డు, దీంతోపాటు మీ యొక్క గ్యాస్ బుక్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకైతే ఇచ్చినట్లయితే కనుక మీ యొక్క ఈకేవైసీ అయిందో లేదో చూస్తారండి. అలాగే ఒకవేళ కనుక ఈకేవైసీ కూడా కంప్లీట్ అవ్వలేదంటే కనుక డబ్బులు అయితే రావని చెప్తున్నారు. కాబట్టి ఈకేవైసీ అనేది మస్ట్ అండ్ షుడ్గా కంప్లీట్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. ఇక రెండోది ఏంటంటే ఎన్పిసిఐ లింక్ కూడా కంపల్సరీ అయ్యి ఉండాలని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా అవ్వి ఉండాలండి. ఎన్పిసిఐ లింక్ అయిన వాటికే డబ్బులు అయితే పడతాయండి బ్యాంక్ అకౌంట్లో, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు కూడా చేసుకుంటే కనుక రెండో గ్యాస్ సిలిండర్ డబ్బులు మీకు రాలేదంటే కనుక వచ్చేస్తాయండి. అదేవిధంగా మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా ప్రజెంట్ ఇప్పుడు బుక్ చేసుకుంటున్న వారికి సంబంధించి మూడో గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా వస్తాయండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం సూచించడం అయితే జరిగింది. ఇక ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఈరోజు ఎవరైతే ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తున్నారో ప్రతి జిల్లాలో కూడా ఇక్కడ ఏంటంటే స్టార్ట్ అవుతుందండి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం. అయితే ఇక్కడ నాన్ స్టాప్ బస్సులు కావచ్చు, సూపర్ లగ్జరీ బస్సులు కావచ్చు, ఏసీ బస్సులు కావచ్చు, ఇలాంటి బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ బస్సులన్నీ కూడా కొన్ని బస్సుల్ని కొన్ని కొన్ని ఊర్లో మినహాయింపులు అయితే ఇచ్చారండి. అంటే వారికి ఆ బస్సుల్లో అయితే ఫ్రీ జర్నీ అయితే కల్పించట్లేదండి. ఓన్లీ జస్ట్ పల్లె వెలుగు బస్సులు, అల్ట్రా పల్లె వెలుగు బస్సులు ఏవైతే ఉంటాయో కొన్ని బస్సులు మాత్రమే కొన్ని కొన్ని ప్రధాన నగరాల్లో ఈ విధంగా అయితే డివైడ్ చేయడం కూడా జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి నగరం చూసుకున్నా కూడా అక్కడైతే ఎక్కువ బస్సులు రవాణా ఎక్కువ జరుగుతుంది కాబట్టి ట్రావెలింగ్ అనేది ఈ రకంగా అయితే నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రధాన నగరాల్లో అయితే ఈ సిచ్యువేషన్ అయితే ఉందండి. అంటే కొన్ని కొన్ని బస్సులు అయితే ఫ్రీ జర్నీ అయితే ఉండట్లేదు. మిగతా బస్సులు ముఖ్యంగా పల్లె వెలుగు బస్సులు ఏవైతే ఉన్నాయో అన్ని బస్సుల్లో కూడా అయితే ఉంటుందండి ఫ్రీ జర్నీ అనేది. అల్ట్రా పల్లె వెలుగు బస్సులు కావచ్చు, ఇక్కడ ఈ బస్సుల్లో అయితే కల్పిస్తున్నారు. కొన్ని కొన్ని చిన్న ఊర్లో అయితే నాన్ స్టాప్ బస్సులకు కూడా అయితే ఉచిత బస్సు జర్నీ అయితే ఉంటుందండి. మీరు బస్సు ఎక్కేటప్పుడు కూడా కండక్టర్ని అడిగినట్లయితే మీకు అయితే చెప్తారు ఫ్రీ జర్నీ ఉందా లేదని చెప్పేసి. అదేవిధంగా బస్సు ఎక్కగానే మీరైతే ఈ మూడు రకాల ఐడి కార్డ్స్ అయితే చూపించి జర్నీ అయితే చేయవచ్చండి. మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటు మీ యొక్క ఓటర్ ఐడి. సో ఇవి అయితే మీకైతే జర్నీ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక త్వరలో పాన్ కార్డును కూడా ఇంక్లూడ్ చేస్తారండి. ఒకవేళ కనుక పాన్ కార్డు ఉన్నా కూడా దాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తారు. ఎందుకంటే ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్ అడ్రస్ నిమిత్తం అయితే ఇక్కడ చూపించమంటున్నారు కాబట్టి ఇవైతే ప్రధానంగా సరిపోతాయి. ముఖ్యంగా పర్టికులర్గా వాటర్ ఐడిలో ఉంటుందండి అడ్రస్, ఆధార్లో ఉంటుందండి అడ్రస్. ఇక అదేవిధంగా రేషన్ కార్డులో కూడా అడ్రస్ అయితే చాలా వరకు ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ఏపీ నివాసి తెలుస్తుంది కాబట్టి ఇలాగా కొంచెం జర్నీ అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు ఏంటంటే ఆధార్ కార్డు, ఓటర్ ఐడి అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే కన్సిడర్ చేస్తారండి. రేషన్ కార్డు, పాన్ కార్డులు ఇవన్నీ కూడా తర్వాత అయితే కన్సిడర్ చేసే అవకాశం అవుతుంది. ప్రైమరీగా చాలా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆధార్ కార్డు అనేది క్యారీ చేయండి. ఫ్రీ జర్నీ చేసేటప్పుడు ఆధార్ కార్డు ఉంటే చాలా వరకు మీకు అయితే చూపించి అయితే మీరైతే ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటని చెప్పి వాళ్ళకి వివరాలు తెలుస్తాయి కాబట్టి వాళ్ళు కూడా ఫ్రీ టికెట్ అనేది మీకు ఇవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా మీ పరిధి దాటిన తర్వాత మీరు ఎన్ని డబ్బులు కట్టాలని చెప్పేసి కూడా మీకైతే చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ జిల్లాల వరకే అమలు చేస్తామని చెప్తున్నారండి. మీరు ఒక జిల్లాలో ఉన్నారు, మరో జిల్లా దాటగానే ఒక 20 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు మీరు వెళ్ళారు. సో అలాంటప్పుడు మీరు ఆ 25 కిలోమీటర్లకి డబ్బులు కట్టాల్సి అయితే ఉంటుందండి. లేదా 10 కిలోమీటర్లు వెళ్ళినా 15 కిలోమీటర్లు వెళ్ళినా దానికి సంబంధించి మాత్రమే డబ్బులు తీసుకుంటారు. ఇక మీ జిల్లా పరిధిలో ఎంత ట్రావెల్ చేశారో అదంతా కూడా ఫ్రీగా అయితే కన్సిడర్ అవుతుందండి. ఈ రకంగా ఏంటంటే వారికి ఇచ్చేటువంటి కండక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క డివైసెస్లు ఈ రకంగా అయితే వాళ్ళు మీకు అయితే ఛార్జెస్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక పర్టికులర్గా ఎవరైతే పురుషులు ఉంటారో వాళ్ళు జర్నీ చేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర యథావిధిగా టికెట్లు తీసుకుంటారు. ఓన్లీ మహిళలు కేటాయిస్తారని కొన్ని సీట్లు, ఒక పక్కన సీట్లన్నీ కూడా ఆ సీట్లలో మాత్రమే మహిళలు కూర్చుని ట్రావెల్ చేయాల్సి అయితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఈ దృష్టి ప్రయాణికులు ఎంతమంది బస్సు ఎక్కారు, అదేవిధంగా ఎంత రద్దీగా ఉందో దానిపైన కూడా డిపెండ్ అయితే అయ్యి ఉంటుందండి. ఇవన్నీ కూడా స్కీమ్స్ అన్నీ కూడా ఎక్కువ మహిళలు మార్నింగ్ సెషన్లోని ఈవినింగ్ సెషన్లోని ఎక్కువ తిరుగుతారని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. ఆ ఏరియాల్లో ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే కనుక ఎక్స్ట్రా బస్సులు కూడా పెడతామని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ స్కూల్ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ స్కూల్ బస్సులు కూడా తీసుకుండి అవసరమైతే నడుపుతామని చెప్పేసి అంటున్నారు. స్కూల్ బస్సులు కూడా ఫ్రీ జర్నీలు అయితే పాల్గొంటాయండి. ఎందుకంటే మనకి స్కూల్ బస్సులో కూడా ప్రధానంగా వితౌట్ వర్కింగ్ స్కూల్స్ ఎప్పుడైతే అంటే స్కూల్ సెలవులు ఇచ్చిన రోజున చూసుకుంటే కనుక అప్పుడు ఆ బస్సులన్నీ కూడా ఇక్కడ ఫ్రీ జర్నీలు అయితే ఉంటాయండి. దీనికి సంబంధించి రాష్ట్రంలో కొత్త డ్రైవర్లను అయితే నియామకం అయితే చేస్తున్నారండి. డ్రైవర్ని, అదేవిధంగా మెకానిక్ల్ని, ఇక కండక్టర్స్ ఎవరైతే ఉంటారో కండక్టర్లను కూడా వీళ్ళందరినీ కూడా ఇక్కడ రిక్రూట్మెంట్ ద్వారా అయితే తీసుకుంటున్నారు. వీళ్ళని ఇక్కడ ఏంటంటే డైలీ బేసిస్ మీద అయితే తీసుకోవడం జరుగుతుందండి. అంటే కూడా ఒక కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుంటున్నారు. అంటే వీరికి వర్క్ ఉన్నప్పుడు మాత్రమే సాలరీ అనేది పే చేస్తారండి, వర్క్ లేనప్పుడు సాలరీ పే చేయరండి. ఇది చాలా వరకు చెప్పాలంటే ఆప్టింగ్ రూపంలో అయితే వస్తుందండి జాబ్స్ అన్నీ కూడా. ఈ రకంగా ఏంటంటే వీరికి రిక్రూట్ అయితే చేసుకుంటున్నారండి. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే ఉన్నారో ఆర్టీసీల్లో, ఏపీఎస్ ఆర్టీసీలో అయితే నియామకాలు అయితే జరుగుతున్నాయి. త్వరలో ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ కాబోతుంది కాబట్టి దాని నిమిత్తం ఈ యొక్క నియామకం కూడా జరుగుతుందని చెప్తున్నారు. సో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, మెకానిక్లు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ స్కీమ్స్ ద్వారా అప్డేట్స్ అయితే ఇచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.